మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. Mithuna Rashi వారికి ఈ యొక్క నెలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొంచెం స్వస్థతను ఇవ్వగలుగుతాడు. చతుర్థంలో శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. భూ సంబంధితమైనటువంటి విషయాల్లోనూ, లిటిగేషన్ వ్యవహారాల్లోనూ, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ, పునర్వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. Mithuna Rashi వారికి చాలా అనుకూలమైనటువంటి సమయంగానూ చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు, రోగగ్రస్తులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఆరోగ్యపరంగా చాలా పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి పన్నెండవ తారీఖున గురువు వక్రగతిలోకి మారిపోతున్నాడు. వక్రగతిలోకి మారిపోయినటువంటి గురువు జన్మరాశి యొక్క ఫలితాన్ని ఎక్కువగా ఇస్తున్నాడు. తద్వారా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా అనుకూలతను, అదేవిధంగా వచ్చేటప్పటికి ధన సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, కుటుంబంలో ఐక్యతని, కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో సానుకూలతను కూడా ఇవ్వగలుగుతున్నాడు. అదేవిధంగా కుటుంబంలో వివాహాద శుభకార్యాల విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు, కుటుంబంలో వివాహం గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి ఆ యొక్క సంబంధాల విషయంలోనూ, బంధువులతో సత్సంబంధాలు ఏర్పరచుకునేటువంటి విషయంలోనూ, వారితో వివాహాది శుభకార్య విషయాల్లో కల కలయిక కలవటం, బయట వారితో చర్చోపచర్చలు జరపటం అనేది ఒక మంచి సానుకూలమైనటువంటి ఫలితంగా చెప్పచ్చు. గురువు ఉచ్చ స్థితిలో ధనస్థానంలో ఉన్నాడు. ఇది యోగకారకమైనటువంటి ఫలితాల్లో ఇవ్వగలుగుతుంది. రొటేషన్ పరంగా ఫైనాన్షియల్గా డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతారు. గృహం కొనుక్కోవాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో, భూ సంబంధిత భూమి కొనుక్కోవాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో సమయానుకూలంగా భూమి కొనుక్కోవటం, కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎదుగుదల చూసి మానసిక ప్రశాంతత పొందడం, ఆరోగ్యపరంగా పూర్తిగా నిబద్ధతగా కలిగి ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. పిల్లల గురించి పిల్లలందరూ కలిసిమెలిసి లేరని చెప్పి బాధపడడం అనేది ఒక ఎత్తు అయితే, ఉన్నటువంటి వారైనా సరే వారు ఎటువ ఎలా ఉన్నా సరే వారి జీవితంలో మంచి స్థితిలో ఉంటే చాలు అని ఓదార్చుకునేటువంటి, మిమ్మల్ని మీరే ఓదార్చుకునేటువంటి పరిస్థితులు కొన్ని ఎదురవ్వటం మానసిక సంతృప్తిని గల కారకంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి గురువు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. అదేవిధంగా కుజుడు సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతున్నాడు. షష్టమంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లోనూ, మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు.
షష్టమంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు మధ్యవర్తి పంచాయతీల విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. అదేవిధంగా లిటిగేషన్ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో లిటిగేషన్ వ్యవహార విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. మీరు ఏవైతే అనుకున్నటువంటి పనులు ఉన్నాయో, ముఖ్యంగా ఈ యొక్క రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాల్లో కొన్ని అవకాశాలు చేతికి దక్కడం అనేది ఒక మంచి అవకాశంగా భావించగలుగుతారు. తద్వారా వచ్చేటప్పటికి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోగలుగుతాను అనేటువంటి గట్టి నమ్మకాన్ని పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యవహార సంబంధితమైన విషయాల్లో కూడా మళ్ళీ ఒక గాడిలోకి పడతాను అనేటువంటి ఒక సానుకూలమైనటువంటి పవనాలు, సానుకూలమైనటువంటి నిర్ణయాలు పొందటానికి అనుకూలంగా ఉండే విధంగా ఉంటుంది. అనుకున్నటువంటి విషయాలు ఏవైతే కాంట్రాక్టుల విషయంలో ఆ కాంట్రాక్టులు చేతికి దక్కడం, మళ్ళీ గాడిలోకి పడే విధంగాను, ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు రిలీజ్ అవ్వటం మానసిక సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. చేసిన పనికి, కష్టానికి చేసినటువంటి పనికి ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయని చెప్పి నమ్మగలుగుతారు. రాబోతున్నటువంటి పదహారవ తారీఖున ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క స్థానచలనం అనేది షష్టమంలోకి జరుగుతున్నాడు. అది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి పదహారవ తారీఖు నుండి చాలా అనుకూలంగా ఉంది. ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా మీరు రాసినటువంటి వ్యాసాలకి, చేసినటువంటి పనులకి, కళాకారులకి, వృత్తి చేతి వృత్తుల వారికి సానుకూలంగా ఉంటుంది. ఒక గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. ప్రతిరోజు వృత్తి పొందగలుగుతారు. చేతి వృత్తి చేతి వృత్తి కళాకారులకి, ముఖ్యంగా బంగారం వ్యాపారం చేసేటువంటి వారికి, అదేవిధంగా హోటల్ టీ షాప్స్ నిర్వాహకులకి, ఆ యొక్క షాప్స్లో పనిచేస్తున్నటువంటి వారికి, వంట చేతి మాస్టర్లకి, చేతి వృత్తుల పనుల వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. గృహోపకరణాలు చేసేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. సంతాన సంబంధితమైన వ్యవహారాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి పదహారవ తారీఖు నుండి అనుకూలత అనేది పొందగలుగుతారు. షష్టమంలో కుజుడు, రవి కలిసి యోగకారకమైనటువంటి స్థితిలోకి సంచారం చేస్తుంటారు. రాబోతున్నటువంటి పదహారవ తారీఖు నుండి ఇవి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా సంఘంలో, సొసైటీలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. ఇది మీకు రాజకీయమైనటువంటి స్థిరత్వానికి, మీకు ఉండేటువంటి రాజకీయమైనటువంటి గౌరవానికి గల కారకంగా, ముఖ్య సూచికంగా కూడా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా బిజినెస్ సంబంధితమైన విషయాల్లో చేస్తున్నటువంటి ప్రయత్నాలు లాభదాయకంగా ఉండే విధంగా ఉంటుంది. ఖర్చు ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చులో గతంతో పోల్చుకుంటే పరిస్థితి మెరుగుపడుతుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే గురువు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. రవి కుజులు కూడా వచ్చేటప్పటికి షష్టమంలోకి సంచారం చేస్తున్నారు. పదహారో తారీఖు నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. పదహారో తారీఖు వరకు కొంచెం ఖర్చు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చులు ఏదో విధంగా పైకి సాధించాలి, పైకి ముందుకు మూవ్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనకు రాగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా పంచమంలో ముఖ్యంగా వచ్చేటప్పటికి రవి నీచత్వం పొంది సరైనటువంటి స్థితిలో లేడు. అది పదహారవ తారీఖు వరకు పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. వారి గురించి ఎక్కువగా చింత అనేది కలుగుతూ ఉంటుంది. వారికి సెటిల్మెంట్, వారికి వివాహము, వీటి గురించి ఆలోచన అనేది కలుగుతుంది. వారికి ఏదో విధంగా వివాహం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాన్ని తగిన విధంగానే చేసేటువంటి ప్రయత్నాల్లో ముమ్మరమైనటువంటి శ్రమ చేయగలుగుతారు. పదహారో తారీఖు నుంచి కొంచెం మెరుగైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు పరిహారాల విషయంలో ఈ యొక్క నెల పదహారో తారీఖు వరకు సూర్యారాధన, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, అదేవిధంగా కార్తీక మాసంలో చేసేటువంటి వ్రతాలు, పూజలు, నియమాలు, నిష్టలు అన్ని యోగాన్ని ఇవ్వగలుగుతాయి. ఆత్మజ్ఞాన సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క నెలలో ముఖ్యంగా మీరు చేయగలిసినటువంటి అభిషేకం అంటే శివాభిషేకంలో ప్రీతిపాత్రమైనటువంటి దక్షిణామూర్తికి గంధము, అదేవిధంగా పసుపు కుంకుమలతో గడిపినటువంటి క్షీరాభిషేకం ఉత్తమమైనటువంటిదిగా శాస్త్రం చెప్తుంది. ఆ యొక్క అభిషేకం చేయండి. స్వస్తి.